మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి కూడా దోహదపడతాయి. ఈ విధంగా బాహ్య ప్రక్రియ వలన మనము చేసేటువంటి దానిని యోగా అంటాము. ఇది కేవలం మన దేహదారుఢ్యము ఆరోగ్యంగా ఉంచడానికి, మానసిక స్థితి కూడా బాగా ఉండ ఉంచడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని మనసుకు సంబంధించి కానీ దేవుడికి సంబంధించి కానీ ఉపయోగపడేది కాదు. ఇది మొదటికి సంబంధించిన విషయం. ఇక రెండవ తీసుకున్నట్లయితే ప్రార్థన. ప్రార్థన అంటే నోటితో ఉచ్చరించి చేసేదాన్ని ప్రార్థన అంటాము. అది ఏదైనా శ్లోకం కావచ్చు, మంత్రం కావచ్చు, శాస్త్ర పఠనం కావచ్చు. ఈ విధంగా మన నోటి ద్వారా ఉచ్చరించేటువంటి దేన్నైనా కూడా మనం ప్రార్థనగా తీసుకోవాలి. సాధారణంగా ఇవి ఏ గుళ్ళలో, గోపురాల్లో మనం చేస్తూ ఉంటాము. ఇక రెండవది వచ్చేటప్పటికి ధ్యానము. ఇక్కడ నోటితో ఏ విధమైన ఉచ్చారణ కూడా ఉండదు.